విద్య సక్రమంగా అందినప్పుడే కుటుంబంతో పాటు గ్రామాలు కూడా అభివృద్ధి చెందుతాయి. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇందుకోసం ప్రభుత్వం కూడా ప్రతి ఏటా కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ప్రత్యేక క్వాలిఫైడ్ టీచర్ని ఏర్పాటు చేసి పిల్లలకు మెరుగైన విద్య అందించాలని అయితే మాత్రం ఆదేశాలు జారీ చేస్తుంది. కానీ ఇదంతా పట్టణ ప్రాంతాలకు ఓకే అయినప్పటికీను అటవీ గ్రామాల్లో మాత్రం అమలు కావడం లేదు. ఉపాధ్యాయులు మాత్రం పాఠశాలకు వచ్చే పరిస్థితి కనపడటం లేదు. అసలు వాళ్ళు పాఠశాలకు వెళ్తున్నారా లేదా అని కూడా అధికారులు కూడా పర్యవేక్షణ మాత్రం చేయడం లేదు. ఇందుకు నిదర్శనమే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చర్లమండలంలో ఉన్నటువంటి కొన్ని ప్రభుత్వ పాఠశాలలు. ప్రస్తుతానికి మనం తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో ఉన్నటువంటి చర్ల మండలంలో ఉన్నాం. ఈ మండలంలోని బట్టిగూడెం అనే ఒక పాఠశాలను అయితే మనం చూస్తున్నాం. ఈ పాఠశాలకైతే కనీసం టీచర్లు కూడా రాని పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ ఇద్దరు రెగ్యులర్ టీచర్లు ఉండాల్సి ఉండగా ఇప్పటివరకు అయితే ఒక్క టీచర్ని కూడా ఇక్కడ కేటాయించలేదు. మనకున్న సమాచారం మేరకు బదిలీ పైన ఇక్కడ కొన్ని రోజులకి కొన్ని నెలల క్రితం ఇక్కడ నుంచి వెళ్ళిపోయారని అయితే చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు మాత్రం ఒక టీచర్ని కూడా ఇక్కడ కేటాయించిన పరిస్థితి ఏర్పడింది. విద్యార్థులకు మెరుగైన విద్య రావాలంటే టీచర్లు క్రమం తప్పకుండా పాఠశాలకు రావాలి. కానీ ఏజెన్సీలోని ఎక్కడా కూడా వాళ్ళు బడికొచ్చే పరిస్థితి మనకు కనపడట్లేదు. ఇందుకోసమే JUNGLE TIMES మాత్రం ఒక కొత్త ప్రయత్నానికి అయితే శ్రీకారం చుట్టింది. అన్ని ప్రభుత్వ పాఠశాలలకు వెళ్ళి అసలు టీచర్లు వస్తున్నారా రావడం లేదా, ఒకవేళ వస్తే పిల్లలకి ఏమాత్రం విద్య అందుతుంది, కనీసం వాళ్ళు ఒక ఆ నుండి బండ్రే వరకు అక్షరాలు రాయగలుగుతున్నారా, వాళ్ళు 1 నుంచి 100 వరకు కూడా అంకెలను రాయగలుగుతున్నారా తెలుసుకునే ప్రయత్నాన్ని మాత్రం JUNGLE TIMES అయితే చేయబోతుంది. ఇందుకోసం మాత్రం ప్రతి పాఠశాలని మాత్రం మేము అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితిని మాత్రం మీకు వివరించే ప్రయత్నం అయితే చేయబోతున్నాం. అడవుల్లో ఉన్న ప్రతి పాఠశాలను కూడా మీకు జంగిల్ టైం చూపించబోతోంది. ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్లమండలంలోని బట్టిగూడెం పాఠశాల వద్ద ఉన్నాం. పాఠశాల కూడా మొత్తం మూసివేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఉపాధ్యాయులు రాని పరిస్థితి మనకు కనిపిస్తుంది. చిన్నారులు కూడా అడవుల్లోని తిరుగుతూ అయితే మనకైతే కనిపిస్తున్నారు. అధికారులు కూడా పర్యవేక్షణ మాత్రం ఏమాత్రం చేయడం లేదు. ఒక ప్రాథమిక పాఠశాల, ఇక్కడ పిల్లలు మాత్రం 20 నుంచి 25 మంది చిన్నారులు అయితే చదువుకుంటున్నారు. కానీ ఇప్పటి వరకు మాత్రం ప్రభుత్వ పాఠశాల తీసిన దాఖలాలు అయితే మనకు కనిపించడం లేదు. ఇదే పరిస్థితి చాలా పాఠశాలలు మాత్రం అయితే మనకు కనిపిస్తుంది. ఇదంతా కూడా అధికారులు పర్యవేక్షణ చేయకపోవడం వాళ్ళకు ఉన్నటువంటి అలసత్వానికి మాత్రం అయితే నిదర్శనంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఈ పాఠశాలకు సంబంధించిన చిన్నారులు అయితే దండకారణ్యంలోని ఇదంతా మనం చూడొచ్చు. ఎంత అటవీ ప్రాంతం, అటవీ ప్రాంతాల్లో మొత్తం పిల్లలు ఆడుకునే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లోనే మాత్రం ఇక్కడ ప్రభుత్వాల్లో ఉన్న పనిచేస్తుంటే అధికారుల అలసత్వం కారణంగా ఇలాంటి పరిస్థితి వచ్చిందనేది ఇక్కడ వాళ్ళు మాత్రం ఆరోపిస్తున్నారు. ఇప్పుడు మీ స్కూల్కి ఎన్ని రోజుల నుంచి ఉపాధ్యాయులు రావట్లేదు?
పదులంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే సార్ వాళ్ళు రాలేకపోవడం వల్ల పిల్లలు అయితే రావట్లేదండి. అది ఇటు వారం అవుతుంది. మధ్య మధ్యలో వచ్చి పోతాడు సారు, కాకపోతే వెంటనే వెళ్ళిపోతాడు మరి సార్. అది అయితే మాకు ఆ విషయం తెలియదు.
మరి పిల్లలకి ఇప్పుడు పొద్దుట వచ్చిందంటే 10 గంటలకు వచ్చిందంటే సాయంత్రం 5 గంటల లోపు ఉండాలి పిల్లలు. మరి ఆయన వస్తాడు, పిల్లల్ని జమ చేస్తాడు, మరి ఏ టైంకి వెళ్తాడో మేము కూడా అది కనిపెట్టలేము అది సరిగా.
దగ్గరికి
అది
ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఒక 25 మంది ఉంటారండి.
ఏం పేరా?
ప్రసాద్.
ప్రసాదా? ఎన్నో తరగతి నువ్వు? ఎన్నో క్లాస్ నువ్వు? ఏం చదువుతున్నావు?
ఆహాలే.
అలాగా. అసలు ఏం చదువుతున్నావు ఇక్కడ స్కూల్లో? ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ? మీ బడిలో ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఎంతమంది ఉన్నారు పిల్లలు మీ బడి ఇక్కడ ఈ స్కూల్లో ఎంతమంది ఉన్నారు పిల్లలు? నువ్వు ఇక్కడేనారా? నేనేమనట్లే. ఇప్పుడు మీ బడి ఉంది కదా, ఎంతమంది పిల్లలు వస్తారు ఇక్కడ చదువుకోవడానికి? నువ్వెన్నో తరగతి?
రెండు.
రెండా? నీకు వాళ్ళు మొత్తం వచ్చా బండి వరకు? చెప్పు, వాళ్ళు చెప్పు, చెప్పు, వాళ్ళు చెప్పు. అవి వచ్చా? ఈ వచ్చా?
బండి దాకా రాలే. బండి దాకా రాలే.
బండి దాకా రాలే. నువ్వు రెండో తరగతి. మరి నువ్వు టీచర్ మీకు చెప్పట్లేదా ప్రతిరోజు?
చెప్తుంది.
చెప్తారా? నువ్వు ఇక్కడే కదా చదువుకునేది, ఈ స్కూల్లోనే కదా? మరి టీచర్ రాలేదు ఇవాళ? మరి అంకెలు వచ్చా నీకు? అంకెలు భయపడకు, అంకెలు వచ్చా నీకు?
లేదు.
అంకెలు రావా? 1 నుంచి 10 వరకు కూడా రాదా? చెప్పు, ఎంతవరకు వచ్చు నీకు?
రాదు.
రాదా నాన్న? అయ్యో, మరి ఏం కాదులే, అన్నీ వస్తాయి, నువ్వు మంచిగా చదువుకోవాలి. మా టీచర్ కూడా వస్తే నువ్వు అన్నీ చదువుకోవచ్చు, సరేనా? ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్లమండలో ఉన్నటువంటి గోరుకొండ పాఠశాల వద్ద ఉన్నాం. ఇక్కడ కూడా మనం చూడొచ్చు, ఒక ప్రాథమిక పాఠశాల అయితే ఉంది. ఈ పాఠశాలలోని 30 మంది చిన్నారులు అయితే ప్రాథమిక విద్యను అయితే చదువుకుంటున్నారు. కానీ ఈరోజు మాత్రం పాఠశాలకి అయితే ఉపాధ్యాయుడు రాని పరిస్థితి ఉంది. చిన్నారులు మాత్రం ఇప్పుడే భోజనం చేసి మాత్రం ఇక్కడ టీచర్ కోసం ఎదురు చూసే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒకసారి మనం చూడొచ్చు, వీళ్ళంతా కూడా ఆదివాసీలకు సంబంధించినటువంటి చిన్నారులు, నిరుపేదల కుటుంబం నుంచి ఉన్నటువంటి వాళ్ళు. ఈ పిల్లలు కనీసం ఈ పిల్లలకి ఆ విద్యను అందించాల్సినటువంటి టీచర్లు పాఠశాలలకు రాకపోవడం మాత్రం చాలా దారుణమైన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏం పేరు నా నీ పేరు? నీ పేరేంటమ్మా?
సునీత.
సునీతనా? ఇవాళ టీచర్ వచ్చారమ్మా?
రాలేదు. రాలేదు.
రాలేదా? మరి భోజనం పెట్టారా మీకు ఇక్కడ?
పెట్టిండు.
పెట్టారా? ఎంతమంది పిల్లలు మొత్తం ఇక్కడ? మనకు దగ్గర ఇట్రా. నీ పేరేంట్రా? ఏం పేరు నాన్న?
నీ పేరు చెప్పు.
మడి దినేష్.
ఆ?
మడి దినేష్.
నవ్వకటి చూడు. ఏం పేరు?
మడి దినేష్.
దినేష్. టీచర్ వచ్చారు ఇవాళ?
రాలేదు.
నీ పేరురా?
మడవి.
అటు చూడు, చెప్పు.
మడవి రాము.
మరి వాళ్ళ టీచర్ వచ్చారా?
రోజు వస్తుంది కానీ ఇవాళ ఏమో మరి రాదు.
రాలేదా?
అవును.
ఆహా. అన్నం పెట్టారా మీకు?
పెట్టారు.
పెట్టారా? నీ పేరేంట్రా?
కల్మం కామలేష్.
కామలేషా? ఎన్నో తరగతి?
మూడో తరగతి.
మూడా? నీకు ఏబిసిడీలు వచ్చా?
రావు.
వాళ్ళు మొత్తం వచ్చా?
రావు.
ఒకట్లు రెండు వచ్చా?
రావు.
రావా? నీకురా? ఒకటి రెండు చెప్పు. ఒకటి రెండు చెప్పు నాన్న. చెప్పు, ఎంతవరకు వచ్చు చెప్పు. ఆ నుండి ఆ చెప్పు మరి. చెప్పురా, నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు. నీకు వచ్చారా? లైట్ వస్తుందా వీడియో మంచిగా? నీకు చెప్పురా.
రావు.
రావా? నీకు వచ్చారా? ఎన్నో తరగతిరా నువ్వు?
నాలుగో తరగతి.
నాలుగా? మొత్తం వాళ్ళు చెప్పురా.
అ ఆ ఇ ఈ ఉ ఊ.
ఎంతవరకు వచ్చు నీకు?
బండ్రదా.
బండి రావచ్చా? ఏబీసీలు వస్తాయా?
వస్తాయి.
ఎంత వస్తాయి చెప్పు.
జెడ్ వరకు.
జెడ్ వరకు వస్తాయి. అంకెలు?
రావు.
అంకెలు రావా?
రావు.
అసలు చెప్పలేదా మీకు? అంకెలు చెప్పట్లే?
చెప్తుంది.
ఓకే. నీ పేరేంటి బుడ్డి? నీ పేరేంటి నాన్న? నీ పేరేంటి?
చోడి చచ్చివే.
ఆ? ఆ? సోడి
చోడి చచ్చివే.
సత్యవేనా? ఎన్నో తరగతి నువ్వు? ఇట్రా. మొన్న ఒకటో తరగతి. ఎన్నో తరగతి? ఒకటో తరగతా? మీ టీచర్ వచ్చింది ఎలా?
రాలేదు.
రాలేదా? నీకు మొత్తం అక్షరాలు వచ్చా నాన్న? ఏబిసిడ్లు కానీ అంకెలు వచ్చా? దగ్గరికి రా తమ్ముడు. క్లోజ్ అప్ పెట్టు. ఏబిసిడ్లు వచ్చారా? చెప్పు, ఏబిసిడ్లు చెప్పు, చెప్దాం.
A B C D E F I J K L L M N O P Q R S S T U V W.
Okay, very good. నీకు వచ్చాని ఏబిసిలు రావా? చెప్పు. అంకెలు వచ్చా మరి? అంకెలు
వచ్చు.
వచ్చా? ఓకే. ఎంతవరకు వచ్చు?
వైద్య.
ఎంతనా? ఇది ఇక్కడ ఇంకా మీకు వచ్చారా? అందరికి వచ్చారా? ఆ? ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కొంతమంది చిన్నారులకైతే అక్షరాలు రావని పరిస్థితి, అంకెలు కూడా పూర్తిగా చెప్పలేని పరిస్థితి అయితే ప్రాథమిక పాఠశాల అయితే మనకు కనిపిస్తుంది. ఒకవైపు ప్రభుత్వం పిల్లలకి మెరుగైన విద్యను అందించాలని చెప్పని ఆదేశాలు జారీ చేస్తున్నా కానీ ఇవి ఎక్కడా కూడా అమలు కాని పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఒక్క పాఠశాలే కాదు, అడవుల్లో ఉన్నటువంటి అన్ని చాలా పాఠశాలలను ప్రస్తుతానికైతే ఇదే పరిస్థితి కనిపిస్తుంది.
ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్లమండలంలో ఉన్నటువంటి ఎర్రంపాడు అనే గ్రామంలో ఉన్నాం. ఇది మనం విజిట్ చేస్తున్నటువంటి మూడో పాఠశాల. ఇప్పుడు సమయం అయితే 2 అవుతుంది. పాఠశాల మొత్తం కూడా మూసివేసిన దృశ్యం అయితే మనకు కనిపిస్తుంది. మనం చూడొచ్చు. ఇక్కడ ఇద్దరు రెగ్యులర్ టీచర్లు అయితే విధులు నిర్వహిస్తున్నారు. ఇది ప్రాథమిక పాఠశాల. ఈ పాఠశాలలో 20 మంది పైగా అయితే చిన్నారులు చదువుకుంటున్నట్లుగా అయితే ఇక్కడ స్థానికులు అయితే చెప్తున్నారు. పాఠశాల మాత్రం మొత్తం మూసివేసిన దృశ్యం అయితే మనకు కనిపిస్తుంది. ఇది తెలంగాణ రాష్ట్రంలోని చిట్ట చివరి గ్రామం. మావోయిస్టుల ప్రభావిత ప్రాంతంలోని ఈ గ్రామం కూడా ఒక గ్రామమే. ఇక్కడ మెరుగైన విద్య అందిస్తేనే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అయితే ఆ స్థానికులు అయితే చెప్తున్నారు. కానీ అధిక ఉపాధ్యాయులు మాత్రం పాఠశాలకు రాకపోవడం కారణంగా విద్యార్థులకు చదువు అందే పరిస్థితి మనకు కనపడటం లేదు. మనం ఇప్పటివరకు అయితే 3 పాఠశాలను అయితే సందర్శించినాం. ఆ పాఠశాల కూడా ఎక్కడ చిన్నారులకైతే చదువు వచ్చిన పరిస్థితి మనకు కనపడట్లేదు. కేవలం పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు రాయలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంత అధ్వాన పరిస్థితుల్లోని విద్యా వ్యవస్థ ఉందని చెప్పుకోవడానికి కూడా చాలా దారుణమైన పరిస్థితి అని మనం చెప్పుకోవాలి. ఒకసారి మనం పాఠశాల కూడా చూడొచ్చు. ఇదంతా బడికి రాకపోవడం కారణంగా అయితే ఆ పాఠశాల అయితే మూసివేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. పాఠశాలకు మొత్తం తాళాలు వేస్తున్నాయి. పాఠశాల మీద ఎర్రంపాడని 14వ తారీఖు డేట్ వేశారు. ఈరోజు వచ్చేసి 15 ఫిబ్రవరి 2025. పాఠశాలకు సంబంధించినటువంటి చిన్నారులు అయితే వీళ్ళంతా ఇప్పుడు కొంతమంది స్థానికులు పిలవడంతో అయితే ఇక్కడికి వాళ్ళు రావడం జరిగింది. ఒకసారి మనం మాట్లాడదాం. ఒకసారి ఇట్లా, నీ పేరు ఏంటి నాన్న? ఏం పేరు?
మడకం దీపక్.
మడకం దీపక్.
దీపక్.
బడికి రా, ఇవాళ బడి లేదా?
లేదు సార్.
అటు చూడు, కెమెరాకే చూడు. లేదా?
అవును.
ఎన్నో తరగతి నువ్వు?
3.
మూడో తరగతి. మరి ఎందుకు రాలేదు బడికి ఇవాళ?
ఏమో.
టీచర్ రాలేదా? నువ్వు వచ్చినావా బడికి?
వస్తుంటే మళ్ళీ పోయినాం.
వచ్చి వెళ్ళిపోయినావా? టీచర్ రాలేదు. ఇది మనం ఇక్కడ చూస్తున్న చిన్నారులను ఒకసారి మనం చూడవచ్చు. చిన్నారిని కూడా కనీసం బట్టలు కూడా లేనటువంటి నిరుపేద చిన్నారి అయితే మనకు కనిపిస్తున్నా. ఒకసారి మనం చూపించవచ్చు. ఈ పిల్లల్ని కూడా ఒకసారి చూపించవచ్చు. ఇలాంటి పిల్లలకైతే ఒకసారి మనం చూపించవచ్చు. నీ పేరేనా?
ముస్కి దేవా.
ఎన్నో తరగతి నువ్వు?
మూడో తరగతి.
మూడో తరగతి. బడికి వచ్చినావా ఈరోజు?
ఈరోజు వచ్చిన సార్. సార్ రాలేదండి, మళ్ళీ పోయినాం సార్.
వెళ్ళిపోయినావా?
అవును.
నీకు అల్ మొత్తం వచ్చా?
వచ్చు.
1 నుంచి 100 వరకు లెక్క అంకెలు చెప్తావా? అంకెలు 1 2 వచ్చా నాన్న? 1 2 వచ్చా?
రావు సార్.
ఏబిసిడీలు వచ్చా 1 నుంచి?
వచ్చు సార్.
ఏబిసిడీలు చెప్పు.
A B C D E F G H I J K L M N O P P Q R S T U V W X Y Z.
మరి నీకు అంకెలు రావా? అంకెలు రావా? రావు. ఇంకెవరున్నారు పిల్లలు? నీ పేరేంటి? నీ పేరేంట్రా? నీ పేరేంటాను?
సోడి వాసు.
సోడి ఎన్నో తరగతి నువ్వు?
వాసు. రెండో తరగతి సార్.
రెండో తరగతి. వాళ్ళ బడికి రాలేదు సార్? రాలేదా?
రాలేదు సార్.
మరి నీకు మొత్తం అంకెలు వచ్చా నాన్న? అంకెలు వచ్చా? 1 2 చెప్తావా? అటు చూడు, 1 2 వచ్చా?
రావు సార్.
ఏబిసిడీలు వచ్చా పోనీ?
వస్తు సార్.
మరి ఆ నుండి బండ్రే వరకు చెప్తావా?
చెప్తా సార్.
చెప్పు. కాగుడింత కాగుడింత వచ్చా?
రావు సార్.
కాగుడింత వచ్చా అవన్నీ?
వస్తుంది సార్.
ఒకసారి ఇది ఇక్కడ ఉన్నటువంటి చిన్నారుల పరిస్థితి. కనీసం కూడా వీళ్ళు సరైన బట్టలు కూడా లేనటువంటి నిరుపేద చిన్నారులని మనం చెప్పుకోవాలి. ఇలాంటి పిల్లలకైతే మెరుగైన విద్యను అందించినప్పుడే ఈ గ్రామాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ఉన్నతాధికారులు కూడా పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పరిధి కిందకి వస్తాయి. ఐటీడీఏ పిఓ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉపాధ్యాయులు అయితే కేవలం వాళ్ళ కొంతవరకు వస్తున్నారు, తర్వాత డుమ్మా కొట్టినట్టు పరిస్థితి మనకు కనిపిస్తున్నాయి. ఒకరోజు పాఠశాలకు వస్తే మరో రోజు పరిస్థితి రాని రోజు పరిస్థితులు ఉన్నాయి. ఇద్దరు టీచర్లు ఉన్న దగ్గర ఒక టీచర్ వచ్చి మరో టీచర్ రాని పరిస్థితి మనకు కనిపిస్తున్నాయి. ఇలా అందరూ కాకుండా కొన్ని పాఠశాలల్లో మాత్రం ఇదే జరుగుతోంది. మనమైతే అందరి గురించి చెప్పడం లేదు, కొంతమంది పాఠశాలలకు డుమ్మా కొడుతున్నటువంటి వారి గురించి చెప్పడం జరుగుతుంది. ఐటీడీఏపీఓ పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో కూడా పరిశీలన చేసి పాఠశాలలకు మంచిగా టీచర్లు వచ్చే విధంగా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.